హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను మా ఇంట్లో చిట్టి వడలు చేస్తున్నాను. అది ఎలా చేస్తానో చూపిస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసుకోవచ్చు. దానికి ఏమేమి వేసాను, ఎలా రుబ్బాను ఇవన్నీ చూపిస్తాను. ఇది ఓకేనండి. కిందటి రోజే అలసందలు, శనగలు, మినప్పప్పు, పొట్టు మినపప్పు నానబెట్టుకొని పొద్దున్నే లేచి అవి శుభ్రంగా కడుక్కొని చక్కగా నీళ్లు వంచి పిండి వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, అల్లం, మిరియాలు మొత్తం వేసుకొని ఉప్పు వేసుకొని చక్కగా కలుపుకొని గారెలు వేసుకుంటున్నాము. వడలు వడలు మసాలా వడలను కూడా అనొచ్చు వీటిని. ఇలా చక్కగా కలుపుకొని ఇప్పుడు గారెలు వేసుకుందాం. నూనె కాగిందేమో చూసి చిట్టి గారెలు. చిట్టి గారెలు నాటుకూర పులుసు చాలా బాగుంటాయి. ఈ నైట్ కూడా మరుసటి రోజు కూడా ఈ గారెలు మామూలుగా వడల్లా కాకుండా ఇవి బాగుంటాయండి. అలసందలు, శనగలు అన్నీ వేసాం కదా, అల్లము, మిరియాలు. ఇంట్లో చేసేయే మనం తినగలిగేయే చేసిద్దండి నాగేశ్వరి అంటే. ఎగస్ట్రాలు ఏమీ చేయదు. సాయిబాబాకి ఇష్టమైన ప్రసాదం శనగలు, గారెలు. బాబాకి ఏదైనా ఇష్టం, మనం ఏది తింటున్నా బాబా చాలా తృప్తి పడతారు. ఈరోజు నేను ఇవి చేస్తున్నాను. కొంచెం కాలనిద్దాం, బాగా కాలినాక కదిలిద్దాము.
రెండోసారి వాయి కూడా అయిపోయిందండి. ట్రై చేయండి అండి, ఒకసారి ట్రై చేసి చేయండి చిట్టి గారెలు. ఇలా చిన్న చిన్న ఇవ్వటం వల్ల చక్కగా ఉడికి కొంచెం క్రిప్సీగా పిల్లలు ఇష్టంగా తింటారు. చిన్నారి పొన్నారి పువ్వు విరబూసి విరబూసినవు, మన ఇంటి పొదరింటి పువ్వు పంటి పూసినవు. సంతోషం అనేది ఎక్కడో లేదండి, మన మనసులోంచే వస్తుంది. ఆస్తుల వల్ల కానీ వాటి వల్ల కాదు, మన మనసును బట్టి మన మనసు ప్రశాంతంగా ఉంచుకుంటే సంతోషం ఉంటుంది. ఇగోలు పోకుండా మనం ఎవరం పక్కన వాళ్ళ పర్సనల్ విషయాలు జోక్యం కలిగించుకోకుండా ఉన్నంత వరకు మనం హ్యాపీగానే ఉంటాము. వాళ్ళకున్నాయి మనకు లేవు, మనకున్నాయి వాళ్ళకి మనకు బాగా ఉన్నాయి. కొంతమంది వస్తారండి ఫంక్షన్కి, నా నగ నా ఓహో నీదంత అయిందా, నాదైతే నాలుగు వేలు, నీది డూప్లికేట్ అనుకుంటాలే అంటారు. అట్లాంటి వాళ్ళ మనం అవాయిడ్ చేయటం మంచిదండి. మనకు నచ్చింది మనం కొనుక్కుంటాం, మన స్తోమతను బట్టి పిండి కొట్టి రొట్టె ఆ సామెతలో ఉండాలి. వేసానండి రెండోసారి కూడా. ఇవ్వండి, అలసందలు, శనగలు, మినపప్పుతో చేసిన చిట్టి వడలు. పిల్లలు ఉంటే కనుక పచ్చిమిరపకాయ వేయకుండా చక్కగా వేస్తే ఇది హెల్దీ ఫుడ్ అండ్ బాగా రుచిగా ఉంటుందండి, పిల్లలు ఇష్టంగా తింటారు. కొంచెం కాలాలి. రెడీ అయిపోయినాయండి చిట్టి వడలు. మళ్ళీ వేసుకుందాము. కొంచెం నూనె కాగనిద్దాం, ఎమ్మెన్నే వేయద్దు. ఈ నేను బాబాకని పక్కన పెట్టుకున్నానండి. చిట్టి వడలు రెడీ అయిపోయినాయండి. ఈ గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, మీ నాగేశ్వరి ఆంటీ.